హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వరలక్ష్మి పూజ షాపింగ్ మీ అందరిది అయిపోయిందని అనుకుంటున్నా. నాకైతే ఇయర్ లేట్ అయిపోయిందండి షాపింగ్కి. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మార్నింగ్ వెళ్ళి తెచ్చుకున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ అరటిపళ్ళు, కొబ్బరికాయలు. ఇప్పుడు నేను ఈ గౌరీదేవిని ఈరోజే కొంచెం అలంకరించేసి పెట్టేసుకుంటా అండి. నాకు రేపటికి ఈజీ అవుతుంది కదా. అన్నీ ఒకటే రోజు చేసుకోవాలి అంటే ఇంకా టైం కూడా సరిపోదు. అలానే ఇదిగోండి పువ్వులు. నార్మల్ టైంలో అయితే కిలో పువ్వులు వచ్చేసి 60-80 చెప్తారు. ఇప్పుడు 1 కిలో అడిగేటప్పటికి 300 చెప్పాడండి. అన్ని పువ్వులు ఏ ఏ పూలన్నా అంతే కాస్ట్ అన్నాడు. నేను ఒక 4 రకాల పువ్వులు అయితే హాఫ్ కిలోసే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఇంకా ఫ్రూట్స్ కూడా అండి ఒక 5 వెరైటీస్ ఏమన్నా రెండేసి వేయమన్నాను. ఫ్రూట్స్ కూడా బాగా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి, మంచివే ఇచ్చాడు. అసలు ఎంత పెద్ద వర్షం స్టార్ట్ అయ్యింది అంటే షాపింగ్ అవుతుందా అవదా అని అయితే టెన్షన్ వచ్చింది. ఇంకా చాలా చేయాల్సింది ఉంది, బట్ ఇంకా వర్షం వల్ల ఇంటికి వచ్చేసా. ఇదిగోండి ఇక్కడ తీసుకున్న తమలపాకులు. ఇంకా వస్తున్న దారిలో మొగలి రేకులు కనిపించినాయి, ఇంకా మొగలి రేకులు కూడా తీసుకున్నా అండి. అసలు చాలా మంచి స్మెల్ లక్ష్మీ అమ్మవారి కోసమని. ఇంకా గాజులు అయితే నేను ఈ 2 కలర్స్ తీసుకున్నాను. ఇంకా ఏమేమి తీసుకు.